అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు పన్నెండవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. కిచెన్లో ఉన్న రంగమ్మ శాంభవి చేతిలోని ప్లేట్ని తీసుకుంటూ, ఇక నువ్వు వెళ్ళి తిని శాంభవమ్మ, పకోడీలు నేను వేస్తాననటంతో శ్యామల గారు తినకుండా తన కోసం కూర్చోవడం చూసి సరే అంటూ ఆ ప్లేట్ తనకిచ్చి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. శాంభవి రావడం చూసి ముగ్గురికి ప్లేట్లో భోజనం వడ్డిస్తారు శ్యామల గారు. అప్పుడే తన వర్క్ కూడా కంప్లీట్ అవడంతో రుద్రాంశ్ కూడా వచ్చి భోజనానికి కూర్చుంటాడు. అలా ముగ్గురు భోజనం కంప్లీట్ చేశాక రుద్రాంశ్ తన ల్యాప్టాప్ తీసుకుని పైకి వెళ్ళిపోతాడు. శాంభవి శ్యామల గారు డిషెస్ అన్ని సర్దేసి వచ్చి బామ్మగారి పక్కనే సోఫాలో కూర్చుంటారు. తన పక్కన కూర్చున్న శాంభవిని చూసి నవ్వుతూ, ఏంటి తల్లి ఇందాక నా మనవణ్ణి అంత కోపంగా చూస్తున్నావు, ఏం జరిగింది, వాడేమైనా అన్నాడా నిన్ను అని అంటారు బామ్మగారు. ఆ మాటల కిందాకటి సంఘటన గుర్తు చేసుకుంటూ, ఏదో జరిగిందిలే బామ్మగారు, వదిలేయండి. అయినా మీ మనవడు ఎవరినైనా తిట్టకుండా కొట్టకుండా ఉంటేనే ఆశ్చర్యం, కానీ తిడితే ఆశ్చర్యం ఏముంది చెప్పండి అని అంటూ సడన్గా ఇందాక తను చూసిన ఫోటో గుర్తు రావడంతో, బామ్మగారు ఇందాక నేను బట్టలు సర్దుకోవడానికి కబోర్డ్ ఓపెన్ చేసినప్పుడు అక్కడ అని ఆ ఫోటో గురించి అడగబోతూ ఉండగా అప్పుడే అమ్మ అని అంటూ శివాని లోపలికి వచ్చి తనను చుట్టేస్తుంది. రాగానే తన ఒళ్ళో వాలిపోయిన శివానిని చూసి నవ్వుతూ, చిన్ని వచ్చేసావా అంటూ తనని ముద్దు చేస్తూ తను చెప్పే కబుర్లో పడిపోయి ఆ ఫోటో గురించి మర్చిపోతుంది శాంభవి. తన గురువు ఇచ్చిన ఆజ్ఞ మేరకు తమ వద్దకి రాబోతున్న వ్యక్తి కోసం ఆ అడవి మొదట్లో నుంచొని ఎదురు చూస్తూ ఉంటాడు కాపాలికుడు. కొన్ని గంటల తర్వాత భైరవుడు చెప్పినట్టుగానే ఇద్దరు వ్యక్తులు ఆ అడవిలోకి వస్తారు. అందులో ఒక వ్యక్తి సూటు బూటుతో వ్యాపారవేత్తలా కనిపిస్తూ ఉంటే తన పక్కన ఇంకో వ్యక్తి ఏదో మాట్లాడుతూ దారి చూపిస్తూ ఉంటాడు. అలా వాళ్ళు కాపాలికుడు ఉన్న దగ్గరికి రాగానే ఆ అసిస్టెంట్ కాపాలికుడిని గుర్తుపట్టి, నువ్వు ఆ మంత్రాల దగ్గర పనిచేసే కాపాలికుడివే కదూ అని అంటాడు. ఆ అవును అంటూ వాళ్ళిద్దరిని చూసి, మీరు వస్తున్నారని మిమ్మల్ని దగ్గర తీసుకుని రమ్మని గురువుగారి ఆజ్ఞ అంటాడు కాపాలికుడు. కాపాలికుడి మాటలకి ఆశ్చర్యపోతూ, మేము వస్తున్నామని మీ గురువుగారికి ఎలా తెలుసు అని అంటాడు సదరు వ్యక్తి. నేను చెప్పాను కదా సార్, మంత్రాలయ్య చాలా శక్తులు కలవాడని, ఆయనకి ఒకళ్ళు చెప్పక్కర్లేదు అని అంటాడు అతని అసిస్టెంట్. నువ్వు చెప్తుంటే ఏమో అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ మాటల ద్వారా ఆయన వాణ్ణి పూర్తిగా నయం చేయడానికి సాయం చేయగలరన్న నమ్మకం నాకు కలుగుతోంది అంటాడు ఆ వ్యక్తి ఆనందంగా. అతని మాటలకు చిన్నగా నవ్వుకుంటూ, చేస్తారు చేస్తారు, నువ్వు మా గురువుగారికి సాయం చేస్తావో ఆయన నీకు సాయం చేస్తారో కాలమే నిర్ణయిస్తుందిలే అనుకుంటూ, పదండి గురువుగారి దగ్గరికి వెళ్దాం అని అంటూ ముందుకు కదులుతాడు కాపాలికుడు. అలా ముగ్గురు కలిసి భైరవుడు ఉండే గుహ దగ్గరికి చేరుకుంటారు. ఎదురుగా భయంకరంగా ఉన్న గుహని చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని చూసి భయం భయంగానే లోపలికి వెళ్తాడు ఆ వ్యక్తి ఇంకా అతని అసిస్టెంట్. లోపలికి వెళ్ళగానే ఇరవై అడుగుల ఎత్తులో మెడలో కపాలమాలతో చూడగానే భీతి కలిగించేలా ఉన్న కాళికామాత విగ్రహాన్ని చూసి భయపడి ఒక అడుగు వెనక్కి వేసి ఆ భయంతోనే చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని కూడా చూస్తూ ఉంటారు ఇద్దరు. ఆ గుహ అంతా చీకట్లు అలుముకొని అస్పష్టంగా కనిపిస్తోంది అతని కళ్ళకి. అక్కడక్కడ ఉన్న కాగడా దీపాల వెలుగులో కనిపిస్తున్న ప్రదేశం అంతటినీ గమనిస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. ఆ గుహపై భాగంలో అంతా గబ్బిలాలు వేలాడుతూ ఉంటే కింద ప్రదేశం మొత్తం కూడా మనుషుల జంతువుల మృత కళేబరాలతో, రక్త మాంసాలతో, ఎముకలు అస్థిపంజరాలతో నిండిపోయి దుర్గంధాన్ని వెదజల్లుతూ ఉంటుంది.
వాటిని చూసి అతని ఒళ్ళు గగురు పొడుస్తూ ఉంటే వీలైనంత త్వరగా అక్కడి నుంచి బయటపడాలని అనుకుంటూ ముక్కుకి కర్చీఫ్ అడ్డుగా పెట్టి మొహమంతా అదో రకంగా పెట్టుకుని కాపాలికుడి వైపు తిరిగి మీ గురువుగారు ఎక్కడున్నారు అంటాడు. అప్పుడే ఎవరో వస్తున్నట్టుగా అడుగుల శబ్దం వినపడడంతో ముగ్గురు తల తిప్పి అటువైపు చూస్తారు. అక్కడ అస్థిపంజరానికి చర్మం కప్పినట్లుగా ఉన్న సన్నని శరీరం, తల నుంచి అతని బాహువులను దాటి వీపంతా వ్యాపించి తైల సంస్కారం లేక అస్తవ్యస్తంగా ఉన్న నల్లని జుట్టు, నిప్పుల కొలిమిలా ఉన్న ఎర్రటి కళ్ళు, నుదురంతా వ్యాపించి ఎర్రగా ఉన్న గుండ్రటి బొట్టు, పెదవులపై నుంచి గుండెలకు తాగుతున్న గుబురు మీసాలు, పొడవాటి గడ్డం, మెడలో కపాలమాల, చేతిలో మంత్రదండం, నడుముకి చుట్టుకొని ఉన్న నల్లని అంగవస్త్రంతో చూడగానే భీతి కలిగించే రూపంలో ఉన్న భైరవుడు పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వాళ్ళ దగ్గరికే వస్తాడు. భైరవుడు అక్కడికి రాగానే చేతులు జోడించి ప్రణామాలు గురువర్య, మీరు చెప్పిన ఇద్దరు వ్యక్తులు వీరే అని అంటాడు కాపాలికుడు వినయంగా. అప్పటికే ఆ వ్యక్తిని తీక్షణంగా చూస్తున్న భైరవుడు కాపాలికుడి మాటలకి చిన్నగా నవ్వి ఏదో సైగ చేస్తాడు. ఆ సైగకి అర్థం తెలిసిన కాపాలికుడు చిన్నగా తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగానే భైరవుడు కాళికాదేవికి నమస్కరించి ఆ విగ్రహం ఎదురుగా ఉన్న హోమగుండం ముందు కూర్చొని వారిద్దరికీ కూడా సైగ చేస్తాడు కూర్చోమన్నట్టు. అప్పటిదాకా అన్నీ మర్చిపోయి భయము జుగుప్స కలగలిసిన భావంతో భైరవుడిని చూసిన సదరు వ్యక్తి ఆ సైగకి కాస్త తేరుకొని అతనితో తనకున్న అవసరాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటూ లేని నవ్వుని పెదాలపై పులుముకొని నమస్కారం స్వామి అంటూ వెళ్ళి భైరవుడి ముందు కూర్చుంటాడు. కానీ అతని మనసులోని భావాలను చదివిన భైరవుడు ఆ వ్యక్తి యొక్క వర్తమానాన్ని తలుచుకొని మనసులో రాక్షసంగా నవ్వుకుంటూ, ఎవరు మీరు? చూడటానికి బాగా చదువుకున్నవారు, పైగా ధనవంతుల్లా ఉన్నారు. అలాంటిది నన్ను వెతుక్కుంటూ ఈ వేళలో ఇక్కడ దాకా వచ్చారంటే ఏదో పెద్ద పని అయ్యుంటుంది. చెప్పండి, నా నుంచి ఏం ఆశించి వచ్చారు మీరు అని అంటాడు అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టుగా మాట్లాడుతూ. ఆ మాటలకి అవును మంత్రాలయ్యా, మా సార్కి నీతో పెద్ద పనుండే వచ్చారు. అదేంటంటే మా సార్ దగ్గర ఒక ముసలాడున్నాడు. ఆయన ఎన్నో ఏళ్లుగా ఉలుకు పలుకు లేకుండా మంచానికే అతుక్కుపోయి ఉన్నాడు. మా సార్ మళ్ళీ ఆయన్ని మామూలు మనిషిని చేయడానికి ఎంతోమంది డాక్టర్లకి చూపించి వైద్యం కూడా చేయించాడు. అయినా ఏమీ ఫలితం లేకుండా పోయింది. అప్పుడే మా గూడెం జనాలు మీ గురించి చెప్పడం విని మీరైతే ఆయన నయం చేయగలరనిపించి సార్ని ఇక్కడికి తీసుకొచ్చాను అంటాడు అసిస్టెంట్ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ. ఆ వ్యక్తి తన అసిస్టెంట్ వంక ఒకసారి సీరియస్గా చూసి మళ్ళీ తిరిగి భైరవుడి వైపు చూస్తూ, అవునండి, మీకు అతని ఆరోగ్య పరిస్థితి గురించి చెప్పి వైద్యం చేయడానికి వీలు పడుతుందో లేదో తెలుసుకుందామని వచ్చాను అని అంటాడు. భైరవుడు కూడా ఆ వ్యక్తి వైపు చూస్తూ, ఎందుకు చేయను, తప్పకుండా చేస్తాను. కానీ నేను ప్రతిఫలం ఆశించకుండా ఏ పని చేయను. నా గురించి తెలుసున్న మీకు ఈ విషయం కూడా తెలిసే ఉండాలే అని అంటాడు. తెలుసు మంత్రాలయ్య, నువ్వు ఆ ముసలాయనకి నయం చేయడానికి ఒప్పుకోవాలే కానీ నువ్వు ఏదడిగినా ఇవ్వడానికి మా సార్ సిద్ధంగా ఉన్నారు అంటాడు అసిస్టెంట్. అవును స్వామి, మీకేం కావాలో చెప్పండి, తప్పకుండా చేస్తానంటాడు అతను. మాటిచ్చావుగా చాలే, నాకేం కావాలో సమయం వచ్చినప్పుడు నిన్నే అడుగుతాను నేను.
అని ఇప్పుడు మీరు చెప్తున్న ఆ వ్యక్తిని రేపు నా దగ్గరికి తీసుకొని రండి అని అంటాడు భైరవుడు. ఆ మాటకి సదరు వ్యక్తి సరేనన్నట్టుగా తల ఊపి రేపు ఉదయం అతనిని తీసుకొని మీ దగ్గరికి వస్తాను అని లేచి ఆ అసిస్టెంట్తో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు అలా వెళ్ళిపోగానే కాపాలికుడు భైరవుడి దగ్గరకు వచ్చి, అదేంటి గురువుగారు, ఆయన అడిగినప్పుడు మీకు కావాల్సిన అమ్మాయి గురించి చెప్పి ఆమెను తీసుకురమ్మని చెప్పకుండా తర్వాత అడుగుతానని చెప్పారేంటి అని అంటాడు. ఆ మాటలకు భైరవుడు కాపాలికుడి వైపు చూసి నవ్వుతూ, ఆ మనిషి చాలా స్వార్థపరుడు కాపాలిక, డబ్బు కోసం సొంత వాళ్ళనే పొట్టన పెట్టుకున్న కిరాతకుడు అని అంటాడు. ఆ మాటలు విని మరి అలాంటి వాడు మనకు సాయం చేస్తాడంటారా గురువుగారు అంటూ తన అనుమానాన్ని బయట పెడతాడు కాపాలికుడు. అందుకే కదా ఇప్పుడు అతనికి ఏమీ చెప్పలేదు. తనకి ఆ పడతి యొక్క శక్తి గురించి, ఆమె మాత్రమే చేయగలిగిన పని గురించి తెలిస్తే అతనిలో సహజంగా ఉన్న స్వార్థ స్వభావం ఆమెను తనకి ఉపయోగకరంగా మార్చుకునేందుకు దారితీయొచ్చు. అందుకనే ఆమె గురించి తనకేమీ చెప్పలేదు. అతన్ని పూర్తిగా నేను వేసిన ఉచ్చులో బందీని చేసి అతనికి ఆ పని చేయడం తప్ప వేరే దారి లేదని తెలిసినప్పుడు అప్పుడు చెప్తాను అని అంటూ పెద్దగా నవ్వుతాడు భైరవుడు. భైరవుడి ఆలోచనల గురించి తెలిసిన కాపాలికుడు కూడా భైరవుడి నవ్వుతో శృతి కలుపుతాడు. లంచ్ చేసి పైకి వెళ్ళిన రుద్రాంశ్ ఇవాళ తను చేయబోతున్న సీక్రెట్ మిషన్, కమిషనర్ గారు అప్పగించిన కేసులో మాయమైపోతున్న పిల్లల్ని కిడ్నాప్ చేసి దేశాలు దాటిస్తున్న మాఫియా గ్యాంగ్ని ట్రేస్ చేసి అరెస్ట్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుంటున్నాడు. అప్పుడే తనకి హెడ్ కానిస్టేబుల్ మూర్తి గారు కాల్ చేస్తారు. రుద్రాంశ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో గుడ్ ఈవినింగ్ సార్ అని అంటారు. ఆ మాటకి కనుబొమ్మలు చిట్లిస్తూ, బాబాయ్ నేను స్టేషన్లో లేనప్పుడు సార్ అని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు అని అంటాడు రుద్రాంశ్ చిరుకోపం ప్రదర్శిస్తూ. హాహా మర్చిపోయాను రుద్ర అంటూ నవ్వుతారు మూర్తిగారు. సరేలే, ఇంతకీ విషయం ఏంటి బాబాయ్ అంటాడు చేతిలోని ఫైల్ని చూస్తూ. అదే రుద్ర, నువ్వు నాకు అప్పగించిన పని పూర్తి చేశాను. నేను ఎస్ఐ ఏకాంబరం అండ్ మన ఫోర్స్తో నువ్వు చెప్పిన టైంకి ఆ ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటామని అంటారు మూర్తిగారు. ఓకే బాబాయ్, మన కస్టడీలో ఉన్న వాళ్ళకి టైట్ సెక్యూరిటీ అరేంజ్ చేయండి. మనం స్టేషన్లో లేకపోతే వాళ్ళు తప్పించుకోవడానికి ప్లాన్ చేసే అవకాశం కూడా ఉంది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకి బయట ప్రపంచంతో కమ్యూనికేషన్ లేకుండా చేయండి. అండ్ మన వాళ్ళకి కూడా స్ట్రిక్ట్గా చెప్పండి, వాళ్ళు బతిమాలినా బెదిరించినా ఎటువంటి హెల్ప్ వాళ్ళకి చేయొద్దని, ఇది నా ఆర్డర్ అని చెప్పండి అని అంటాడు రుద్రాంశ్. అంత ధైర్యం మన వాళ్ళు చేయర్లే రుద్ర, నీ కస్టడీలో ఉన్న వాళ్ళని తృప్తి తప్పిస్తే పరిణామాలు ఎలా ఉంటాయో వాళ్ళకి బాగా తెలుసు కదా, నీ గురించి తెలిసిన వాళ్ళెవరూ అంత సాహసం చేయరని అంటారు మూర్తిగారు నవ్వుతూ. ఆయన చెప్పును తిరిగి రుద్రాంశ్ కూడా నవ్వుతూ, సరే బాబాయ్, నేను కూడా ఎర్లీగానే ఇక్కడికి వచ్చేస్తాను. ఇవాళ మన టార్గెట్ ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదు. ఎంతోమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్న ఆ వెధవలని నా స్టైల్లో శిక్షించే వరకు నాకు మనశ్శాంతి ఉండదు అని అంటాడు రుద్రాంశ్ తన పిడికిలిని బిగిస్తూ. ఆ మాటకి మూర్తిగారు ఆందోళన పడుతూ, కానీ రుద్ర, కమిషనర్ గారు వాళ్ళని కోర్టులో సబ్మిట్ చేయాలని చెప్పారు కదా, అది మర్చిపోకంటాడు. ఆ మాటకు తన పిడికిలిని వదులు చేసి చిన్నగా నిట్టూరుస్తూ, గుర్తుంది బాబాయ్ అని అంటాడు రుద్రాంశ్ అసహనంగా. నీ కోపం నాకు అర్థమైంది రుద్ర, కానీ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అయిన నువ్వే ఇలా రూల్స్ని బ్రేక్ చేయడం కరెక్ట్ కాదు, అదొక్కటి గుర్తు పెట్టుకుని చెయ్యి, నువ్వేం చేయాలనుకున్నా సరే అని అంటారు మూర్తిగారు. కానీ రుద్రాంశ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి అతనికి గురించి తెలిసిన మూర్తిగారు ఇక తను ఈ విషయాన్ని పొడిగించాలని అనుకోవట్లేదని అర్థమైపోయి, సరే రుద్ర, మేము నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము, త్వరగా వచ్చేయి అని అంటూ కాల్ కట్ చేసేస్తాడు ఆయన. కాల్ కట్ అవగానే ఫోన్ని బెడ్ మీద విసిరేసి ఏదో ఆలోచిస్తూ బెడ్ మీద అలానే కళ్ళు మూసుకొని కూర్చుండిపోతాడు. స్కూల్ నుంచి రాగానే కబుర్లలో పడిపోయిన శాంభవి శివానీలని ఇంత తక్కువ సమయంలోనే వాళ్ళ మధ్యలో ఏర్పడిన బాండింగ్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు బామ్మగారు ఇంకా శ్యామల గారు. ఎంతకీ ఎడతెగని వాళ్ళతో ముచ్చట్లు చూసి, చిన్ని నువ్వు ఇలా మీ అమ్మ చెప్పే ప్రతి మాటలతోనే కడుపు నింపుకుంటావా? అయ్యో నువ్వు రాగానే ఆకలంటావని నీకోసం రంగమ్మ ఆనియన్ పకోడీ చేసింది, సర్లే అవి నేను తినేస్తానులే అంటారు శ్యామల గారు నవ్వుతూ. హే ఆనియన్ పకోడీ అని అరుస్తూ ఒక్క ఉదుటన శాంభవిలో నుంచి దూకి కిచెన్లోకి పరిగెడుతుంది శివాని. చిన్ని ఎక్స్ప్రెషన్స్కి బామ్మగారు శ్యామల గారు తను చూసి నవ్వుతుంటే తను కూడా నవ్వుతూ, అవంటే చిన్నికి అంత ఇష్టమా అత్తయ్య అని అడుగుతుంది శాంభవి. ఆ మాటకి శ్యామల గారు తల తిప్పి శాంభవినే చూస్తూ, అవునరా చాలా ఇష్టం, సేమ్ వాళ్ళ అని ఏదో చెప్పబోతూ ఆగిపోయి అప్పటికే తన కళ్ళల్లో నీళ్లు నిండిపోవడంతో వాటిని తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆవిడ. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న శ్యామల గారు సడన్గా అలా ఎందుకు అయిపోయారో అర్థం కాక అయోమయంగా వెళ్తున్న ఆవిడని చూస్తూ ఉండిపోతుంది శాంభవి. ఆవిడలా ఎందుకు అయిపోయారో తెలిసిన బామ్మగారు బాధగా నిట్టూరుస్తూ, పరమేశ్వర, ఈ వయసులో ఒకేసారి తన పసుపు కుంకాలని దూరం చేసి కడుపు కోతని మిగిల్చి తనని ఎందుకు ఇంత క్షోభ పెడుతున్నావు? ఆ పసిది ఏం పాపం చేసిద్దని పసిగుడ్డుగా ఉన్నప్పుడే దాని తల్లిదండ్రులను దూరం చేశావు. ఇదేమన్నా నీకు న్యాయంగా ఉందా అంటూ కంటతడి పెట్టుకుంటారు. అప్పటిదాకా శ్యామల గారినే చూస్తున్న శాంభవి బామ్మగారి మాటలు విని షాకింగ్గా ఆవిడ వైపు చూసి, బామ్మగారు ఏమంటున్నారు మీరు? చిన్ని అమ్మా నాన్న చనిపోయారా అని అడుగుతుంది ఆశ్చర్యపోతూ. ఆ మాటకి తల తిప్పి శాంభవినే చూస్తూ, అవును తల్లి, చిన్ని మూడు నెలలు చంటిబిడ్డగా ఉన్నప్పుడే తన అమ్మ నాన్న మీ మామయ్య గారు ముగ్గురు కారు యాక్సిడెంట్లో చనిపోయారు అని అంటారు బాధగా. బామ్మగారు చెప్పింది విని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని పకోడీ తింటూ రంగమ్మతో నవ్వుతూ ఏవేవో కబుర్లు చెబుతూ ఉన్న శివాని వైపు బాధగా చూస్తూ, తనలానే ఊహ తెలియకుండానే చిన్ని కూడా తన అమ్మ నాన్నలకు దూరం అయిపోయిందని తెలిసి అలా బాధపడుతూ అనుకుంటూ, మరి తన తల్లిదండ్రులు వేరే అయితే చిన్ని మీ మనవడిని డాడీ అని అంటోందేంటి, అసలు తన అమ్మ నాన్నలు ఎవరు బామ్మగారు అని అడుగుతుంది శాంభవి. వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ ఏవి లేవేంటి ఇంట్లో అని అడుగుతుంది. శాంభవి మాటలకి చిన్నగా నిట్టూరుస్తూ, చిన్ని ఎవరో కాదు, నా పెద్ద మనవడు మనవరాలు, అంటే మీ బావగారు అక్క అయిన రిషి స్వప్నల కూతురు శాంభవి అంటారు బామ్మగారు. ఆవిడ చెప్పిన పేర్లు విని షాక్ అయ్యి తన కళ్ళ ముందు ఏవో జ్ఞాపకాలు కదలాడుతూ ఉంటే కన్నీళ్లతో దూరంగా ఉన్న శివానీనే చూస్తూ ఉంటుంది శాంభవి. ఎక్స్ప్రెషన్స్ చూసి ఏమైంది తల్లి, ఎందుకలా చూస్తున్నావు అంటారు ఆవిడ అనుమానంగా చూస్తూ. ఆ మాటకి వాస్తవంలోకి వస్తూ తన కన్నీళ్ళను తుడుచుకుంటూ, ఏం లేదు బామ్మగారు, మరి వాళ్ళ గురించి చిన్నికి తెలుసా అంటుంది శాంభవి. లేదమ్మా, చిన్నికి తన కన్న తల్లిదండ్రులు ఎవరో తెలియదు. తన అన్నా వదినలు చనిపోయాక చిన్నీకి అమ్మ నాన్న బాబాయ్ అన్నీ వాడే అయి పెంచుతున్నాడు. తనకి అమ్మా నాన్న లేరనే విషయం తెలిస్తే ఆ చిట్టి మనసు తట్టుకోలేదని, ఆ విషయం ఎప్పటికీ తనకి తెలియకూడదని తనే డాడీనని చెప్పి పెంచుకుంటున్నాడు. అందుకే వాళ్ళ ఫొటోస్ కూడా ఇంట్లో ఎక్కడా లేవు. వాడే కాదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చిన్నీని ఎంతో ప్రేమగా ఏ లోటు రాకుండా చూసుకుంటారు అంటారు బామ్మగారు. ఆ మాటలు విని శాంభవి ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ మారిపోతూ ఉండగా, మరి చిన్నీని అంత ప్రేమగా చూసుకునేవారు రిషి గారిని స్వప్నని ఎందుకు మీరంత దూరంగా పెట్టారు అంటుంది శాంభవి ఒకంత కోపంగా. ఆ మాటలు విని ఆశ్చర్యపోవడం ఇప్పుడు బామ్మగారి వంతయింది. ఆ షాక్లోనే శాంభవి, నీకు వాళ్ళు ముందే తెలుసా అని అంటారు ఆవిడ. ఆ మాటకి తను కూర్చున్న చోటు నుంచి లేచి ముందుకు వెళ్తూ, వాళ్ళు తెలుసు, వాళ్ళు పెళ్లి తర్వాత మీరు చూపించిన కఠినమైన ప్రవర్తన గురించి తెలుసు అని అంటుంది శాంభవి తన మాటల్లో ఆవేశం ధ్వనిస్తుండగా. ఆ మాటలకి ఆవిడ మరింత ఆశ్చర్యపోతూ, అంటే నువ్వు నువ్వేనా స్వప్న చెప్పిన చెల్లివి అని అంటారు. నేనే. ఆ రోజు మీ ఇంట్లో వాళ్ళు మాట్లాడిన మాటలకి అక్క ఎంత బాధపడిందో తెలుసా? అనాథగా పుట్టడం అక్క తప్ప అని అంటూ ఆవిడ వైపు తిరిగి, ఆ రోజు తను ఒక అనాథనే కదా, మీరు తనని ఇంటి కోడలుగా ఒప్పుకోలేదు, ఆ కారణం చేతనే కదా వాళ్ళని ఇంట్లో నుండి పంపించేశారు అని కన్నీళ్లు పెట్టుకుంటూ, ఆ రోజు మీ మాటలకి అక్క ఎంత బాధపడిందో తెలుసా? అప్పటిదాకా ఒంటరిగా ఏ బంధం లేకుండా పెరిగిన తను పెళ్లి తర్వాత మీ అందరితో కొత్త బంధాలను కలుపుకుంటున్నానని, నాకు కుటుంబం ఉంది, ఇప్పుడు నేను అనాథని కాదని చెప్పుకుంటూ ఎంత సంతోషపడిందో. కానీ మీరు మీరేం చేశారు? పసుపు బట్టలతో ఇంటి ముందు నించున్న కోడలిని సూటీపోటీ మాటలతో బాధపెట్టి ఇంటి నుంచి పంపించేశారు. అసలు తన పట్ల మీ ప్రవర్తన గురించి తెలిసాకే నేను అసలు పెళ్లి చేసుకోకూడదని నిశ్చయించుకున్నాను. ఎందుకంటే నేను ఒక అనాథనే కదా, ఎవరైనా నా గురించి కూడా అలానే అంటారని. కానీ చూడండి, విధి ఎంత విచిత్రమైందో. ఏ ఇంటి మనుషుల వల్ల పెళ్ళి అనేది నా జీవితంలో చేసుకోకూడదని అనుకున్నానో ఆ ఇంటికే కోడలనయ్యాను అంటూ ఏదో గుర్తొచ్చిన దానిలా ఆవిడ వైపు తిరిగి సూటిగా చూస్తూ, స్వప్న అక్క ఒక అనాథనే కదా, తనని ఇంటి కోడలిగా వద్దనుకున్నారు. అలాంటిది నన్ను మాత్రం ఎందుకు నేను వద్దంటున్నా కూడా బతిమాలి మరీ మీ మనవడికిచ్చి పెళ్లి చేశారు. నేను ఒక అనాథనే కదా, మీ దృష్టిలో అనాథలందరూ మోసగత్తెలు, డబ్బు కోసం అబ్బాయిలను వల్లో వేసుకునే వాళ్లే కదా అని అంటుంది శాంభవి వెటకారం కోపం కలగలిపిన గొంతుతో. అప్పటి వరకు అక్కడే ఉండి శాంభవి మాటలు వింటున్న శ్యామల గారు బామ్మగారు మౌనంగా తలదించుకుంటే రుద్రాజ్ మాత్రం ఆవేశంగా శాంభవి ముందుకు వచ్చి తన చెంపపై కొడతాడు. అతను కొట్టిన ఫోర్స్కి శాంభవి కింద పడిపోతూ పక్కన ఉన్న టేబుల్ని సపోర్ట్గా పట్టుకొని నిలబడుతుంది. ఆ అనుకోని చర్యకి షాక్ అవుతూ ఉంటారు బామ్మగారు. శాంభవి అని పిలుస్తూ ఉంటే శ్యామల గారు కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి తనని పట్టుకొని రుద్రాంశ్ వైపు కోపంగా చూస్తూ, రుద్ర ఏమైంది నీకు? ఆడపిల్లపై చేయి చేసుకునే కుసంస్కారం ఎక్కడి నుంచి నేర్చుకున్నావు అని అంటారు ఆవేశంగా. రుద్రాంశ్ శాంభవిని కొట్టడం చూసిన రంగమ్మ కూడా మొదట ఆశ్చర్యపోయినా పక్కనే ఉన్న శివానిని గమనించి తనని తీసుకొని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. తనని పట్టుకున్న శ్యామల గారి చేతులను విడిపించుకొని పెద్దగా నవ్వుతూ, మీరు సంస్కారం గురించి మాట్లాడుతున్నారు అత్తయ్య, ఈ ఇంటి కోడల్ని మీ ఆడపడుచుని నానా మాటలు అంటూ ఉంటే అప్పుడు గుర్తు రాలేదా మీకు సంస్కారం గురించి అని అంటుంది శాంభవి. ఆ మాటలకి రుద్రాంశ్ మరింత ఉగ్రుడవుతూ శాంభవి ఎనఫ్ అని అరుస్తూ తన వైపు చూసి, ఇంకా చాలు, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు నువ్వు, అసలు నీకేం తెలుసని వీళ్ళని నిందిస్తూ ఇన్ని మాటలు అంటున్నావు? నువ్వు విన్నది నీకు తెలిసింది ఒకవైపు మాత్రమే. ఆ రోజు వదినని అన్ని మాటలు అనడం, అంటున్న వాళ్ళని ఆపకపోవడం వీళ్ళ తప్పే, అది నేను ఒప్పుకుంటాను. కానీ ఆ మాటల వెనుక దాగున్న వాళ్ళ బాధ ఏంటో నీకు తెలుసా? అప్పటిదాకా కొడుకు పెళ్ళని బంధువులని స్నేహితులని ఆహ్వానించి సంతోషంగా ఉన్న సమయంలో ఇంకో గంటలో పెళ్లి పెట్టుకొని ఎవరికీ తెలి చెప్పా పెట్టకుండా పెళ్లిపోయి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొని వస్తే ఆ సమయంలో ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా నీకు? ఇంట్లో ఉన్న వాళ్ళంతా అది చూసి మా ఇంట్లో వాళ్ళని నానా రకాలుగా మాట్లాడి కించపరుస్తూ ఉంటే ఆ కోపంలో వాళ్ళని తిట్టుండొచ్చు. ఇంకా మా అత్త గురించి నీకు వేరే చెప్పక్కర్లేదు. తన కూతుర్ని అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంది. ఆ పెళ్లి ఆగిపోయిందన్న కోపంతో తన కూతురి స్థానంలో వచ్చిన వదిన పైన అక్కసుతో తను వదిన్ని మోసగత్తె అని, డబ్బు కోసం మా అన్నయ్యని వల్లో వేసుకుందని చాలా మాటలే అంది. అది తప్పే కానీ ఇప్పుడు వీళ్ళు ఉన్న సిచ్యువేషన్లో ఆమెని ఏమని చెప్పి ఆపగలరు? నువ్వే చెప్పు, ఆలోచించు. ఆ కోపంలోనే నాన్నగారు అన్నయ్యని వదిన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పారు. అది కూడా వాళ్ళ కోసమే. వాళ్ళు ఇంకా ఇక్కడే ఉంటే అత్త ఇంకెన్ని మాటలు అని వదిన్ని బాధ పెడుతుందో అని ఆలోచించి నాన్నగారు వెళ్ళిపోమని చెప్పారు వాళ్ళని అని అంటూ తన వైపు తిరిగి, అయినా తప్పంతా వీళ్ళదే అయినట్టు మాట్లాడుతున్నావు. ఏ మీ రిషి గారు మీ అక్క చేసింది తప్పు కాదా? వాళ్ళు ప్రేమించుకున్న విషయం ఇంట్లో చెప్పడానికి భయపడి అంత దూరం తీసుకొని రావడం అన్నయ్య తప్పు కాదా? సరే వాళ్ళకి చెప్పడానికి భయపడ్డాడు. చిన్నవాడిని కనీసం నాకైనా చెప్పుండొచ్చు కదా. లేదు, మేము ఒకే కాలేజీలో డిగ్రీ చేశాం. అన్నయ్య వదిన నా సీనియర్స్. అప్పుడే తనని నా ఫ్రెండ్ అంటూ పరిచయం చేశాడు అన్నయ్య. వదిన కూడా రుద్ర రుద్ర అంటూ ఎంతో ఫ్రెండ్లీగా ఉండేది నాతో. ఏ తనన్న ఒక నాతో ఒక మాట చెప్పొచ్చు కదా. నేనే ఎలాగోలా ఆ విషయం పెద్దవాళ్ళకి చెప్పేవాడిని. అలా కాకుండా సడన్గా పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేస్తే ఎవరెవరైనా ఇలాగే రియాక్ట్ అవుతారు అని అంటూ శాంభవి వైపు చూస్తూ, వాళ్ళు వెళ్ళిపోయాక అమ్మ నాన్న బామ్మ ఎంత బాధపడ్డారో నీకు తెలుసా? ఎప్పుడూ నవ్వుతూ కలకలలాడుతూ ఉండే మా ఇల్లు ఒక్కసారిగా వెలవెలబోయింది. అందరూ వాళ్ళని తలుచుకుని బాధపడిన రోజంటూ లేదు. అసలు వాడైనా పెద్దవాళ్ళు ఏదో కోపంలో అనుంటారు అని సర్దుకొని మళ్ళీ తిరిగి కలిసి ప్రయత్నం, క్షమాపణ అడిగే ప్రయత్నం చేయొచ్చు కదా. లేదే, ఆ రోజు నుంచి మళ్ళీ చిన్ని కడుపున పడేదాకా సంవత్సరం పాటు ఒక్క ఫోన్ కూడా చేయలేదు. నేను నాన్న వాళ్ళ కోసం ఎన్ని ఊళ్ళు వెతికామో నీకు తెలీదు. నేను ట్రైనింగ్ కోసం డెహ్రాడూన్ వెళ్ళినప్పుడు చూశాను ఒక షాపింగ్ మాల్లో అన్నయ్యని వదిన్ని. అప్పటికే తను ప్రెగ్నెంట్. ఆ విషయం తెలిసి ఎంత సంతోషపడ్డామో తెలుసా మేము అందరం కూడా. అప్పటి నుండి వాళ్ళని అడుగుతూనే ఉన్నాను అందరము తిరిగి ఇంటికి వచ్చేయమని. వాళ్ళు కూడా హ్యాపీగా ఒప్పుకున్నారు. కానీ డాక్టర్ తనని జర్నీ చేయొద్దని చెప్పేసరికి డెలివరీ తర్వాత బేబీతో కలిసి ఇంటికి వస్తామని అన్నయ్య చెప్పడంతో అందరూ ఇంకేమీ మాట్లాడలేకపోయారు. అప్పటి నుండి నేను వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండేవాడిని. అప్పుడే మొదటిసారి నీ గురించి తెలుసుకున్నాను. అన్నయ్య వదిన వాళ్ళతో నీకున్న బాండింగ్ని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. వాళ్ళతో మేము లేని సమయంలో నువ్వే వాళ్ళకి మోరల్ సపోర్ట్గా ఉన్నావని తెలిసింది. అప్పుడే నీపై నాకు అభిమానం కలిగింది. నీ గురించి వాళ్ళు చెప్తూ ఉంటే నిన్ను చూడకుండానే నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను అంటాడు. అప్పటిదాకా సైలెంట్గా నిలబడి రుద్రాంశ్ మాటలు వింటున్న శాంభవి అతను చివరిగా అన్న మాటల్ని విని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకొని తన వైపే చూస్తూ ఉండిపోతుంది. ఇంకా శ్యామల గారు బామ్మగారుల సంగతి అయితే చెప్పనే అవసరం లేదు. ఏదో కరెంట్ షాక్ కొట్టినట్లుగా బొమ్మల్లా బిగుసుకుపోయారు. ఏంటి రుద్రాంశ్ మాటలు మీకు కూడా ఆశ్చర్యాన్ని కలిగించాయా? ఏంటో ఎప్పుడూ సీరియస్గా ఉండే ఈ హిట్లర్లో ఒక లవర్ బాయ్ కూడా ఉన్నాడన్నమాట.
How crazy కదా! కథ ఇంకా ఉంది. అయితే రుద్రాంశ్ ఎవరో తెలియకుండానే శాంభవిని ప్రేమించాడన్నమాట. మరి ఇప్పుడు ఈ విషయం తెలుసుకున్న శాంభవి ఎలా రియాక్ట్ అవబోతోంది? మరి రుద్రాంశ్ శాంభవి ఒక్కటవుతారా? మళ్ళీ వీరి మధ్య ఏమైనా అపోహలు తలెత్తుతాయా? మరి భైరవుడు శాంభవిని ఉపయోగించి చేయాలనుకున్న ఆ కార్యం ఏమిటి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.